న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. నవదుర్గ అమ్మవారి ఆలయ శంకుస్థాపన జగిత్యాల జిల్లా కేంద్రం సమీపంలోని మోతే వెల్దుర్తి శివారులో అంగరంగ వైభవంగా నవదుర్గ సేవా సమితి వారి ఆధ్వర్యంలో నవదుర్గ మాత ఆలయానికి ఈరోజు అమ్మవారి భక్తుల సమక్షంలో ప్రముఖ జ్యోతిష వాస్తు పౌరాణిక వేద పండితులు శ్రీమాన్ నంబి వేణుగోపాల ఆచార్య కౌశిక గారి కరకమలములచే ఘనంగా శంకుస్థాపన జరిగింది. వేద పండితులు బ్రహ్మశ్రీ సభాపతి తిగుల విశ్వశర్మ, శ్రీమాన్ నంబి వాసుదేవాచార్య కార్యక్రమ క్రతు నిర్వహించారు. నవదుర్గ సేవా సమితి సభ్యులు, మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారని, ఉదయం నుండి సాయంత్రం వరకు అన్నప్రసాద వితరణ జరుగుతూనే ఉందని సామాజిక కార్యకర్త తౌట రామచంద్రం తెలిపారు.
తలచగాని నీ నామ మంత్రం నీ నామ మంత్రం మది తలచగాని పులకించి నేను పులకించి పులకించి నేను పులకించి ప్రవచించగాని ఉప్పొంగెని భక్నామ మంత్రం నీ నామ మను నీ నామ మంత్రం మది తలచగాని పులకించి నేను పులకించి.
పడుచు నా జిహ్వతో నిన్ను నా జిహ్వతో నిన్ను నారాయణయనుచు పిలుతున శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహ
పదునాలుగు బొజ్జలో నిమిడించి పరిపాలనము సేయు భద్రమూర్తి.
నిద్రించు శాశ్వతుండు. భువనముల్ పదునాలుగు బొజ్జలోని మిడించి పరిపాలనము చేయు భద్రమూర్తి. నిరత సంభావాచర మరణ దుఃఖములెవ్వి ఎరుగని యోగేశ్వరేశ్వరుండు సనకాది ముని మనోజల జాతముల.
నీ నామమే ఏ రూపు నీ నామమే ఏ రూపు కన్నా నీ రూపమే నా నీ నామమే ఏ రూపు కన్నా నీ రూపమే. ఎందెందు వెతికినా నీవేనమ్మా, ఎందెందు వెతికినా
ఎందు వెతికిన నీవేనమ్మా.
దేవివి నీవే, నీ దేవివి నీవే.
దేవి నీవే, శ్రీదేవి నీవే.